Hello friends, today recipe వచ్చేసి బియ్యపు రవ్వ caramel పాయసం అండి. ఈ పాయసం జస్ట్ 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తేను ఎక్కువ టైం కూడా పట్టదండి. అంతేకాకుండా ఈ పాయసం రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చూస్తే అసలు మర్చిపోలేరు, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ బియ్యపు రవ్వ పాయసాన్ని వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేయాలో చూసిద్దాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ బియ్యపు రవ్వ అనేది ఒక అరకప్పు వరకు తీసుకున్నాను. నేను రేషన్ బియ్యాన్ని మరపట్టించుకున్నానండి రవ్వలాగా. ఇప్పుడు అరకప్పు వరకు రవ్వ తీసుకున్నాం కదా, ఒక బౌల్లోకి వేసేసుకొని దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఏమన్నా మురికుంటే పోతుందండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే నేను కడిగేసుకున్నాను కదా రవ్వని. ఇప్పుడు ఫ్రెష్ నీళ్ళు పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు నానపెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ 10 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రవ్వ అనేది శుభ్రంగా నానిపోయిందండి. ఇదిగోండి చూసారా. ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి జీడిపప్పులు అలాగే కిస్మిస్లు కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు వీటిని దోరగా వేయించుకోవాలి. అలాగే స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ ని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదా, వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అరచిప్ప వరకు కొబ్బరిని నేను గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరిని అదే నేతిలో వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. పాయసంలో కొబ్బరి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడైతే కొబ్బరి వేసేసుకున్నాం కదా నేతిలోను. దీన్ని కూడా ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే కొబ్బరి వేగిపోయింది కదా. దీంట్లోకి 3 కప్పుల వరకు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ క్యారమెల్తో చేసిన రవ్వ పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా 3 కప్పుల వరకు పాలు పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పాలని బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే పాలు మరిగిపోతున్నాయి కదా. ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రవ్వని నీళ్లతో సహా పోసేసుకోవాలి పాలల్లోకి ఈ రవ్వను మొత్తం. నేను ఇక్కడ వాటర్ అనేది ఒక టీ తాగే గ్లాసు వరకు నీళ్లు పోసానండి. దాంట్లోనే నానబెట్టుకున్నాను రవ్వ అనేది. ఇప్పుడు ఈ రవ్వను మొత్తం వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే స్టవ్ మీద పెట్టేసుకొని ఈ లోపల ఉడుకుతూ ఉండగా వేరే గిన్నెలోకి 3/4 cup వరకు పంచదార వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ పంచదారని క్యారమెల్లా తయారు చేసుకోవాలి. ముందుగా పంచదార కరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని పంచదార కరిగించుకోవాలండి. తర్వాత రంగు మారిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని క్యారమెల్లా వచ్చేంత వరకు కరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ చేంజ్ అవుతోంది కదా, అలాగే పంచదార మొత్తం కరిగిపోయింది. ఫ్రెండ్స్, మీరు కావాలంటే స్వీట్ తినేదాన్ని బట్టి 2-3 స్పూన్ల వరకు ఎక్కువ వేసుకోండి. నేనైతే 3/4 cup వరకు పంచదార వేసుకున్నాను కదా, సరిగ్గా సరిపోతుంది స్వీట్ అనేది. ఇదిగోండి, ఇక్కడ caramel తయారైపోయింది కదా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి నెమ్మదిగా అరకప్పు వరకు నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండాలండి. ఒకేసారి కనుక నీళ్లు మొత్తం పోసేసారంటే పొగలా వచ్చేస్తుందండి. అందుకని చూసుకుంటూ పోసుకోవాలంటే నీళ్ళు అనేవి. ఇదిగోండి, ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ నీళ్ళల్లో ఈ క్యారమెల్ ని కరిగించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, caramel మొత్తం ఈ నీళ్ళల్లో కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రవ్వని ఒకసారి చెక్ చేద్దామండి, ఉడికిందో లేదో. ఇక్కడైతే దగ్గర అయిపోయిందండి. ఒకసారి ఈ విధంగా గరిటతో తీసేసుకొని ఇలా వేలుతో ఈ విధంగా నలిపి చూడాలి మెత్తగా ఉందో లేదో. అన్నం ఎలా వండుకుంటామో సేమ్ ఆ విధంగానే చూసుకోవాలన్నమాట. చాలా మెత్తగా అయిపోయింది కదా, అంటే రవ్వ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కాచి ఉంచుకున్న క్యారమెల్ సిరప్ని పోసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఈ క్యారమెల్ సిరప్ని పోసేసుకోవచ్చండి. పాలు విరిగిపోతాయేమో డౌట్ ఉండొచ్చు, ఏమీ విరగవండి. ఎందుకంటే క్యారమెల్లో మనం వాటర్ పోసుకున్నాం కదా, ఏమీ విరగమన్నమాట. ఇదిగోండి ఇక్కడ క్యారమెల్ సిరప్ పోసుకున్న తర్వాత ఇలా క్యారమెల్ సిరప్ పోసుకున్న తర్వాత ఈ పాలలో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే ఈ పాయసాన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ పాయసం అనేది చిన్నపిల్లలైనా సరే ఈజీగా చేసేయచ్చండి, అంత సింపుల్ గా ఉంటుంది. అంతేకాకుండా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేదా దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా సరే ఈ పాయసాన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. నేనైతే కొంచెమే వేస్తున్నానండి, మిగతా సగం గార్నిష్ కోసమని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఈ పాయసాన్ని మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పాయసం అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని కింద పెట్టేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇదిగోండి ఇక్కడ పాయసం అనేది కొంచెం చిక్కబడ్డది కదా చల్లారిన తర్వాత. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్యారమెల్ రవ్వ పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను అరకప్పు వరకు రవ్వ తీసుకున్నాను కదా, మీరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పాయసాన్ని అయితే సర్వింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాయసం మీద గార్నిష్ కోసమని డ్రై ఫ్రూట్స్ పెట్టేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ పాయసం రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ పాయసం అనేది అప్పటికప్పుడు స్వీట్ తినాలన్నప్పుడు కానీ లేదా ఫెస్టివల్స్ అప్పుడు కానీ పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ దేవుడికి ప్రసాదంగా పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా జస్ట్ 10 నిమిషాల్లో రవ్వతో ఈ విధంగా క్యారమెల్ పాయసం చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ క్యారమెల్ రవ్వ పాయసం తయారు చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.